అందరికీ నమస్కారం. Rama Entertainments స్వాగతం.
నిపుణులు, విశ్రాంత గవర్నమెంట్ పాలిటెక్నిక్ ప్రిన్సిపల్ గౌరవనీయులు రామ్మోహన్ రావు గారు narmada నది యొక్క పుష్కర విశిష్టత గురించి వివరిస్తారు, తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఏ నదికి pushkaralu వస్తున్నాయి?
నమస్కారం అండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో narmada నది యొక్క pushkaralu జరుగుతుంటాయి. ఇది ఎక్కడ జరుగుతుంది, ఏంటి అనేది చాలామందికి సందేహం ఉంది. ఈ సందేహం తీర్చుకోవటానికి ఈ వీడియో చేస్తున్నాను.
narmada నదికి pushkaralu ఎప్పటి నుండి ఎప్పటి వరకు జరుగుతాయి?
narmada నది పుష్కరాలకు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో శ్రీ క్రోధినామ సంవత్సరం, వసంత ఋతువు, చైత్రమాసం, బహుళపక్షం, అష్టమి, బుధవారం, మే నెల ఒకటవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంటకు దేవగురువైనట్టు బృహస్పతి మేషరాశిలోని కృత్తికా నక్షత్రం ఒకటో పాదం నుండి వృషభ రాశిలోని కృత్తికా నక్షత్రం రెండో పాదంలోకి ప్రవేశం జర ప్రవేశం కాగానే ఈ narmada నది యొక్క pushkaralu మొదలవుతాయి. ఇవి మే ఒకటవ తేదీ నుండి మే పన్నెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు వరకు పన్నెండు రోజుల పాటు ఆది pushkaralu అని జరుగుతాయి.
narmada నది ఎక్కడ పుట్టి ఎక్కడ సముద్రంలో కలుస్తుంది?
narmada నది ఎక్కడ పుట్టింది అని అన్నట్లయితే అది అమరకంటక్, మధ్యప్రదేశ్లోని అమరకంటక్ దగ్గర పుట్టి మహారాష్ట్ర మీదుగా గుజరాత్ దగ్గర భరూచ్కి ఉత్తరంగా పదిహేను కిలోమీటర్ల దూరంలో అరేబియా మహాసముద్రంలో కలుస్తుంది. ఈ తీర ప్రాంతం అంతటిని సస్యశ్యామలం చేస్తూ వెళుతుంది. ఇది పది వందల యాభై ఏడు మీటర్ల ఎత్తులో అమరకంటక్ దగ్గర పుట్టి ఇక్కడికి వచ్చి సముద్రం దగ్గర ఎంఎస్ఎల్ జీరో లెవెల్కి తీసుకొచ్చేసి మీన్ సీ లెవెల్ ఇక్కడ అమర అరేబియా మహాసముద్రంలో కలుస్తుంది.
narmada నదికి ప్రత్యేకతలు ఏమైనా ఉన్నాయా?
మోక్ష ప్రాప్తి కొరకు మూడు రకాల మార్గాలను సూచించారు. అందులో ఈ narmada ప్రత్యేకత ఏంటంటే, ఈ narmada చూసినంత మాత్రానే పాప ప్రక్షాళనలన్నీ జరుగుతాయి. మిగతా ఏ నదికి అలాంటి విశిష్టత లేదు. అది ఒకటి. రెండోది, మోక్షం రావాలన్నప్పుడు narmada కింద నదీ తీరంలో తపస్సు ఆచరించడం ఒకటి. రెండోది కురుక్షేత్రంలో దానం చేయడం. మూడవది కాశీక్షేత్రంలో మరణించటం. ఈ మూడు కూడా మోక్షానికి మార్గాలు. అందులో ఈ narmada నది నదీ తీరంలో తపస్సు చాలా ముఖ్యమైనది. అందువలన అక్కడ వెళ్ళిన భక్తులు మొత్తం కనీసం ఒక్క పది నిమిషాలైన ధ్యానం చేయాల్సిందిగా నదీ తీరంలో చేసినట్లయితే మంచి ఫలితం వస్తుంది.
Narmada నదిలో పుష్కర స్నానం ఎక్కడ ఆచరించవచ్చు?
Narmada నదీ తీరంలో ఎక్కడ స్నానం చేసినా కూడా పుణ్యమే. కానీ కొన్ని పుణ్యక్షేత్రాలు ఉన్న దగ్గర స్నానం చేస్తే ఇంకొద్దిగా ఎక్కువ ఫలితం వస్తుంది. అందులో ఫస్ట్ స్టార్టింగ్ పాయింట్ జన్మస్థలం అమరకంటక్. అమరకంటక్ దగ్గర అమరేశ్వర స్వామిని దర్శించుకున్నట్టయితే, అమరకంఠేశ్వర స్వామిని దర్శించుకున్నట్టయితే ఇంకా పుణ్యం ఆ స్టార్టింగ్ దగ్గర. ఇది పది వందల యాభై ఏడు మీటర్ల ఎత్తులో నుంచి ప్రవహిస్తుంది కిందకు. కిందకు వచ్చి నెక్స్ట్ omkareshwar దగ్గరకు వస్తుంది. ఈ ఓంకారేశ్వర్లో కూడా మనం దర్శించుకున్నట్టయితే omkareshwar, mamaleswar జ్యోతిర్లింగాన్ని కూడా దర్శించుకోవచ్చు. అలానే ఇంకా కిందకు వచ్చి maheswar దగ్గర స్నానం చేయవచ్చు. ఈ maheswar దగ్గర కూడా స్నానం చేసి మహేశ్వరుని దర్శించుకోవచ్చు. అలానే భరూచ్ దగ్గర కూడా స్నానం చేయొచ్చు, సంగమ ప్రదేశం దగ్గర స్నానం చేయొచ్చు. ఈ నాలుగు ప్రదేశాలు ముఖ్యమైనవి.
మీరు చెప్పిన నాలుగు ప్రదేశాలలో పుష్కర స్నానం ఎక్కడ ఆచరిస్తే ఎక్కువ ఫలితం ఉంటుంది?
ఓంకారేశ్వర్లో స్నానం చేయటం చాలా మంచిది. ఈ నాలుగు ప్రదేశాల్లో ఎక్కడ మంచిది అన్నట్టయితే omkareshwar. ఎందువల్ల అక్కడ మంచిది అని అన్నట్టయితే ఓంకారేశ్వర్లో జ్యోతిర్లింగ క్షేత్రం, జ్యోతిర్లింగ క్షేత్రంలో ఉండే నదికి అత్యంత పవిత్రమైనది, పవర్ఫుల్గా ఉంటుంది. అందువల్ల ఇక్కడ narmada నదిలో స్నానం చేయటం చాలా ముఖ్యం. అలానే కనుక చూసుకున్నట్టయితే మనకు ఓంకారేశ్వర్లో narmada నది సంగమ స్థాన ఫలితం కూడా వస్తుంది. ఈ narmada నది కావేరీ నది సంగమ ప్రదేశంలో స్నానం చేసిన ఫలితం వస్తుంది. అలానే ఓం చుట్టూ తిరిగి వచ్చే ఈ నదికి లో స్నానం చేసిన ఫలితం కూడా వస్తుంది. ఓంకారేశ్వర్లో కోటి తీర్థంలో కనుక స్నానం చేసినట్టయితే సాక్షాత్ ఓంకారేశ్వరుని అభిషేకించిన జలము చీలిక ద్వారా narmada నదిలోకి వచ్చి అది narmada నది అత్యంత పవిత్రమైన ప్రదేశంగా మారింది. అందువల్ల జ్యోతిర్లింగ క్షేత్రము నదికి అటుపక్క ఇటుపక్క రెండు క్షేత్రాలను దర్శిస్తేనే జ్యోతిర్లింగ క్షేత్రం పూర్తి అవుతుంది. అటుపక్క ఉన్నదేమో omkareshwar, ఇటుపక్క ఉండేది mamaleswar నదికి. అందువల్ల రెండు తట్లు కలిసి రెండు దేవతలను దర్శించుకుంటేనే జ్యోతిర్లింగ దర్శనం అయినట్టు. అందువల్ల భక్తులు omkareshwar అనేది ఒక్కటే చూసి వెళ్ళిపోకూడదు. మమలేశ్వర్లో ఉండే జ్యోతిర్లింగ క్షేత్రం కూడా దర్శించి ఈ రెండు కంప్లీట్ చేసుకుంటేనే జ్యోతిర్లింగ క్షేత్రం omkareshwar దర్శనం పూర్తి అయినట్లు. అందువల్ల భక్తులు జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని omkareshwar, mamaleswar రెంటిల్లో స్నానం చేయాలి. పంచదేవతలు అంటే ఎవరు, పంచాయతనం అంటే ఏంటి క్లుప్తంగా తెలుసుకుందాం. పంచాయతనం అంటే ఐదు శిలలతో పూజించేది. ఐదు శిలలు ఎక్కడెక్కడ దొరుకుతాయి ఏంటి, ఎక్కడంటే అక్కడ దొరికే శిలలు పెట్టి పూజ చేయటం కాదు. ఎక్కడంటే అక్కడ దొరికే శివలింగాన్ని పెట్టి ఇదే సూర్యుడని, ఇదే అంబిక అని, ఇదే శివుడని అట్లా అంటానికి లేదు. ఇవి ఐదు మంచి నదుల్లో దొరికే శివలింగాలు. అందులో ఫస్ట్ది నేపాల్ నదిలో, నేపాల్ దేశంలో ముక్తినాథ్ దగ్గర ఉండే గండకి నదిలో దొరికే శిలల్ని సాలగ్రామాలు అంటారు. ఈ పంచశిలల్లో ఈ సాలగ్రామాన్ని మధ్యలో పెట్టి ఒక పళ్ళెంలో మిగతా నాలుగు చుట్టూ నాలుగు కార్నర్లు నాలుగు పెట్టి పూజ చేసినట్టయితే విష్ణు సాయుధ్యం పొందేదానికి అనుకూలంగా ఉంటుంది. విష్ణు పంచాయతనం అంటారు అట్లా పూజ చేసే పూజని. అలానే రెండవది సోనభద్ర నది ఉత్తరప్రదేశ్లో ఉంది. ఆ నదిలో దొరికే లింగాలని గణపతి లింగాలు అంటారు. ఆ గణపతి లింగాలను మధ్యలో పెట్టి నాలుగు మిగతా నాలుగు నాలుగు కార్నర్లు పెట్టి పూజ చేసేదాన్ని గణపతి పంచాయతనం అంటారు. ఈ గణపతి పంచాయతనం చేసిన దానివల్ల సకల విఘ్నాలు తొలగి మన కార్యక్రమాలన్నీ ఫుల్గా జరిగేదానికి ఆస్కారం ఉంది. విఘ్నాలు తొలగించేదానికి గణపతి ఉపయోగపడతాడు. అలానే అత్యంత పవిత్రమైనది, అత్యంత ముఖ్యమైనది మనకు బాణలింగం. ఇది ఎక్కడ ఉంది అంటే omkareshwar దగ్గర narmada నదిలో దొరికే శిలలన్నీ చేత చెక్కినబడిన లింగాన్ని బాణలింగం అంటారు. అది శివలింగం.
ఈ బాణలింగాన్ని మధ్యలో పెట్టి కనుక పూజ చేసినట్టయితే శివ పంచాయతనం అంటారు. ఈ శివ పంచాయతనం చేసిన దానివల్ల మనకు ఆత్మజ్ఞానం కలుగుతుంది. ఆత్మజ్ఞానం కలగాలంటే ఈ శివ పంచాయతనం అంటే ఈ బాణలింగాన్ని మధ్యలో పెట్టి మిగతా నాలుగు లింగాలను నాలుగు కార్నర్లో పెట్టి పూజ చేసేదాన్ని శివ పంచాయతనం అంటారు. ఆత్మజ్ఞానం కలిగేదానికి ఇది ఉపయోగపడుతుంది. ఇకపోతే అంబికాలింగం, ఇది మనకు ఆంధ్రప్రదేశ్లోని కాళహస్తి దగ్గర ఉండే స్వర్ణముఖి నదిలో దొరికే శిలలతో తయారు చేసిన లింగాన్ని అంబికాలింగం అంటారు. ఇది మనకు భోగాలు కలిగించేదానికి ఉపయోగపడుతుంది. ఈ ఆ శివలింగాన్ని స్వర్ణముఖి నదిలో దొరికిన శిలలతో తయారు చేసిన శివలింగాన్ని మధ్యలో పెట్టి చేసినట్టయితే అది మీకు అంబికా పంచాయతనం అంటారు. అలానే లాస్ట్గా స్ఫటికలింగం, ఇది తమిళనాడులోని కావేరీ నదిలో తంజావూరు దగ్గర ఉండే కావేరీ నదిలో దొరికే ఈ స్ఫటికలింగాన్ని మనం కనుక అక్కడ శిలలను పూజించినట్టయితే మధ్యలో పెట్టి సూర్య పంచాయతనం అంటారు. ఈ సూర్య పంచాయతనం ఆదిత్య హృదయం, ఆదిత్యం అంటే మనకు ఆరోగ్యాన్ని కలిగించేది. మీకు ఆరోగ్య ఇబ్బందులు ఏమైనా ఉన్నట్టయితే సూర్య పంచాయతన పూజనం చాలా ముఖ్యమైనది. అది ఈ ఐదు దేవతలను పూజించటమే పంచదేవతలను పూజించటం అంటారు. అందువల్ల ఇది అత్యంత ప్రాముఖ్యం, పంచాయతనంలో అత్యంత ప్రాముఖ్యమైనది ఇది. పంచదేవతలను పూజించటం అనేది అత్యంత ప్రాముఖ్యమైనది. అన్నీ మనం అక్కడికి పోయినప్పుడు ఆ నదుల్లో ఉండే సా శిలలను తెచ్చుకొని మన ఇంట్లో పెట్టుకొని పూజించుకోవాలి. లేదు మనం శిలలను తెచ్చి దాన్ని విగ్రహ రూపంలోకి మార్చి శివలింగంలాగా మార్చి పెట్టుకున్నా పర్వాలేదు. లేదు అట్లనే తెచ్చి పెట్టుకున్నా అవి అట్లే పెట్టి వాడుకున్నా కూడా పర్వాలేదు, ఫలితం వస్తుంది. అందువల్ల ఈ పంచాయతనం, అందులో ఇక్కడ శివ పంచాయతనం అనేది ఈ narmada నది పుష్కరాల్లో స్నానం చేసి అక్కడ ఏదైనా బాణలింగం తెచ్చుకొని మన ఇంట్లో పెట్టుకొని ఉండాలి. అన్ని నదులు మిగతా నదుల్లో కూడా పోయినప్పుడు అక్కడికి పోయినప్పుడు ఆ శిలలను కూడా తెచ్చుకొని మన ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. అది అలా ఈ పంచాయతనంలో కూడా ఈ narmada నది యొక్క ప్రత్యేకత ఉంది, బాణలింగం యొక్క ప్రత్యేకత ఉన్నది. అందువల్ల ఈ మనం ఇక్కడ ఈ శివుణ్ణి ఆరాధించటం, ఇక్కడే omkareshwar శివుడే ఉండటం, ప్రత్యక్షంగా మనకు జ్యోతిర్లింగ క్షేత్రం కావటం, ఇవన్నీ ప్రత్యేకతలు omkareshwar.
చాలా చక్కగా వివరించారండి. గంగా నదికి narmada నదికి గల తేడాలేంటో వివరించండి.
narmada నదికి గంగా నదికి ఏమైనా తేడాలు ఉన్నాయా, విశిష్టతలు ఏమైనా ఉన్నాయా అని అడిగారు. మంచి ప్రశ్న. గంగా నది విశిష్టత గంగా నది, narmada నది విశిష్టత narmada నది. ఇలా ఈ పన్నెండు నదులు పుష్కరాలకు వచ్చే నదులన్నీ ఒక్కొక్క నది ఒక్కొక్క రకమైన విశేషం ఉంటుంది. ఇక్కడ మనకు అత్యంత విశేషం ఏంటంటే అత్యంత పొడవైన నది ఏది భారతదేశంలో అన్నట్టయితే గంగా నది. అదేంది, తూర్పు ప్రవహించే అరే బంగాళాఖాతంలో కలిసే నదులన్నింటిలో కూడా పొడవైంది. అలానే మనకు ఈ narmada నది ఏంటంటే అమరకంటక్ దగ్గర పుట్టి పడమరగా ప్రవహించే నదుల్లో అత్యంత పొడవైన నది ఏదంటే narmada నది. దీని పొడవేమో పదమూడు వందల పన్నెండు కిలోమీటర్లు, గంగా నది పొడవేమో ఇరవై రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు లెంత్. అందువల్ల అదేమో అత్యంత పొడవైనది భారతదేశంలో. narmada నది ఏమో అత్యంత పొడవైనది పడమరలో ప్రవహించే నదుల్లో. భారతదేశంలో ఉన్న నదులన్నింటిలో కానీ చూసినట్టయితే ఐదవ పెద్దది, ఐదవ అత్యంత పొడవైన నది ఏదన్నట్టయితే narmada నది. గంగా నది మొదటి స్థానంలో ఉంటుంది, ఇది ఐదవ స్థానంలో ఉంటుంది పొడవులో. కానీ పడమర ప్రవహించే నదుల్లో మొదటి స్థానంలో ఉంటుంది. పడమర ప్రవహించే నదులు సప్త నదుల్లో రెండు ఉన్నాయి. అవి ఏమన్నట్టయితే narmada, తపతి. మిగతా ఐదు నదులు తూర్పుగా ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తాయి. కానీ ఇక్కడ narmada నది, తపతి నది ఈ రెండు నదులు కూడా పడమరగా ప్రవహించి సముద్రంలో కలుస్తుంటాయి, అరేబియా మహాసముద్రంలో కలుస్తుంటాయి. అందువల్ల ఇక్కడ మనకు పడమరగా ప్రవహించే నది యొక్క విశిష్టతలో ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏదంటే narmada నది.
narmada నదిలో స్నానం చేయుటకు omkareshwarలో ఎన్ని ఘాట్లు ఉన్నాయి?
omkareshwarలో మొత్తం పుష్కర స్నానం చేయుటకు తొమ్మిది ఘాట్లు ఉన్నాయి. ఇవి అన్నీ కూడా పవిత్రమైనవి. అన్నిట్లో తిరిగి ఒక మనిషి స్నానం చేయాలంటే చేయలేడు కాబట్టి ఉన్న ఒక రోజు రెండు రోజుల సమయంలో అందులో ముఖ్యమైన ఘాట్లు ఏవి ఉన్నాయి అన్నట్టయితే కోటి తీర్థం omkareshwar దగ్గర ఉండేది. ఇటుపక్క mamaleswar దగ్గర ఉండేది ఏంటన్నట్టయితే గోముఖ ఘాట్, ఇది కూడా చాలా పవిత్రమైనది. తర్వాత బ్రహ్మపురి ఘాట్, ఈ రెండు నదుల సంగమం దగ్గర ఉండే ఘాట్. ఈ మూడు చాలా ముఖ్యం. తొమ్మిది ఘాట్లున్న ఈ మూడు చాలా ముఖ్యం. భక్తులు ఈ తొమ్మిది ఘాట్లలో స్నానం చేసిన ఫలితం రావాలన్నట్టయితే దానికి కూడా అక్కడ బోట్లు ఏర్పాటు చేశారు. ఆ బోట్ ఎక్కి ఈ తొమ్మిది ఘాట్లు ప్రయాణం చేసి మిగతా ఘాట్లో స్నానం చేయని ఘాట్ల నీళ్ళు నెత్తిలో చల్లుకున్నట్టయితే ఆ ఫలితం వస్తుంది. అందువల్ల అన్ని ఘాట్లు పోలేని వాళ్ళు పడవ రూపంలో వెళ్ళి అక్కడ స్నానం చే స్నానం చేసినట్టుగా భావించి కాసిని తీర్థం చేత్తో నెత్తి మీద వేసుకున్నట్టయితే మీ జన్మ ధన్యం అవుతుంది.
Narmada నది పుష్కరాల్లో ఆచరించవలసిన నియమాలు తెలపండి.
Narmada నది పుష్కరాలకు వెళ్ళిన వాళ్ళు అక్కడ ఆచరించవలసిన నియమాలు ఏంటి అనేది తెలుసుకోవాలి. ఇక్కడ narmada నదిలోకి పోయిన వాళ్ళు స్నానం ఆచరించటం, దంపతులు కనుక వెళ్ళినట్టయితే సరిగంగ స్నానం, సంకల్ప సహిత సరిగంగ స్నానం చేయాలి. తర్వాత స్నానం తర్వాత దానం, ధ్యానం, పిండ ప్రదానం, తర్పణాలు వదులుట, ఇలాంటి ఇత్యాది కార్యక్రమాలన్నీ చేసి మన పూర్వీకులు యాన్సిస్టర్స్ వాళ్ళ దగ్గర నుంచి మనకేమన్నా శాపాలు కానీ, వాళ్ళ దగ్గర నుంచి పితృ రుణం కానీ ఏమైనా ఉన్నట్టయితే ఇలాంటి వాటి వల్ల మన ఇంట్లో జరిగే శుభకార్యాలు ఇలాంటి అన్నిటి కూడా డిలే కాకుండా వాళ్ళ ఆశీర్వచనం పొందేదానికి ఇది ఒక మంచి అవకాశం. అందువల్ల అందరూ వెళ్ళి అక్కడ పిండ ప్రదానం, తర్పణాలు వదిలి స్నానం చేసి తరించవలసిందిగా కోరుతున్నాం.
చాలా బాగా చెప్పారండి. సంకల్ప సహిత సరిగంగ స్నానం అంటే ఏమిటి?
ఈ సంకల్ప సహిత సరిగంగ స్నానం అంటే ఏంటి అని అడిగారు మీరు. ఇది కూడా చాలా ముఖ్యమైన ప్రశ్న. ఈ సంకల్ప సహిత అంటే, సంకల్పం అంటే భక్తునికి భగవంతునికి అనుసంధానం అయ్యేది ఏంటి అన్నట్టయితే ఈ సంకల్పం. మనం ఒక లెటర్ రాస్తాం, ఫ్రమ్ అడ్రస్ టు అడ్రస్ రాస్తాం. మనం ఎవరికి ఏ విషయం కన్వే చేయాలనుకుంటున్నామో అది చేరేదానికి ఈ లెటర్ ద్వారా వెళ్తుంది, పోస్ట్ ద్వారా. అట్లే ఇక్కడ భగవంతునికి మనం కన్వే చేయాలంటే మనకు భగవంతునికి మధ్యలో ఉండే వారధి ఈ సంకల్పం. నువ్వు ఏ ఊరు నుంచి చేస్తున్నావు, ఎక్కడి నుంచి చేస్తున్నావు, ఏ నదీ తీరం నుంచి చేస్తున్నావు, ఈ సంకల్పం అనేది. తర్వాత నువ్వు ఏ స్వామిని అర్చించాలనుకుంటున్నావు, వేడుకుంటున్నావు, ఆ స్వామికి మీరు చెప్పే కోరికలు కానీ మీరు చెప్పే డిజైర్స్ ఏమైనా ఉన్నట్టయితే వాళ్ళకి చేరాలన్నట్టయితే కరెక్ట్గా మీరు ఎక్కడున్నారు, ఎక్కడి నుంచి చెబుతున్నారు, ఏమి కోరుకుంటున్నారు అనేది భగవంతునికి చెప్పుకోవాలి. చెప్పంది ఎలా తెలుస్తుంది? ఆయన సర్వాంతర్యామి అన్నీ తెలుసుకుంటాడు, మీకేమి ఇవ్వాలో అవి ఇస్తాడు. కానీ ఈ సంకల్ప సహితంలో కనుక చెప్పినట్టయితే ఇంకా తొందరగా మీ కోరిక నెరవేరడానికి ఆస్కారం ఉంటుంది. అందువల్ల ఈ సంకల్పం మీరు ఎక్కడున్నారు, ఏ ఏ టైంలో చెబుతున్నారు, ఏ ఏ స్వామికి చెబుతున్నారు, ఏమి కోరికలు కావాలని అనుకుంటున్నారు, మీ కోరిక న్యాయపరమైనది అయితే ఖచ్చితంగా వెంటనే నెరవేరుతుంది. అందువల్ల ఈ సంకల్పం చాలా ముఖ్యమైనది. సంకల్ప సహిత స్నానం అంటారు. అందులో సరిగంగ స్నానం అంటే ఏంటంటే, దంపతులుగా వెళ్ళిన వారు ఇద్దరు భర్త యొక్క పై పంచె అంచు, భార్య యొక్క చీర అంచు రెండు ముడులు వేసుకొని ఇద్దరు ఒకేసారి మూడు మునకలు వేసి స్నానం ఆచరించిన యెడల సరిగంగ స్నానం అంటారు. అందువల్ల ఈ సంకల్ప సహిత సరిగంగ స్నానం చేసినట్టయితే అత్యంత పుణ్యప్రదమైంది. అందువల్ల అందరూ కూడా దంపతులకి వెళ్ళిన వారంతా కూడా ఈ సంకల్ప సహిత సరిగంగ స్నానం చేయాలని, మీకు దాని ఫలితం అందాలని కోరుకుంటున్నాను.
పుష్కర స్నానం ఆచరించేటప్పుడు ఇంకా ఏమైనా నియమాలు ఆచరించాలా?
ఇక్కడ మనము pushkaralu ఆచరించడానికి పోయినప్పుడు ఏమైనా నియమాలు ఉన్నాయా అనేది కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు మనం ఎక్కడైనా నదీ స్నానం చేసినట్లయితే అక్కడ మృత్తికను కొద్దిగా, అంటే గట్టు మీద ఉండే మట్టిని కొంత తీసుకొని మూడు సార్లు నదిలో వేస్తూ కృత్య అనే శక్తిని స్మరించి ఆ నదిలో వేసి తర్వాత స్నానం చేయాలి. అదే స్త్రీలైనట్టయితే అక్కడ ఈ స్మరించేటప్పుడు ఈ కుంకుమ, పసుపు ఇవి వేయాలి. ఇవి వేసి స్నానం చేసినట్టయితే ఆ కృత్య అనే శక్తి మీకు వస్తుంది. అది స్మరించకపోయినట్టయితే మీరు ఇందులో స్నానం చేసిన ఫలితం కూడా మొత్తం లాగేసుకుంటుంది ఆ శక్తి. అందువల్ల కృత్య అనే శక్తిని స్మరించుకొని స్నానం చేసినట్టయితే మీకు మంచి ఫలితం వస్తుంది. లేదు శ్లోకం రూపంలో మొత్తం చదువుతా అనేవాళ్ళు కృత్యాన్ని ఏమి రాకపోయినా చిన్నది ఆ ఒక్క శక్తిని స్మరించుకుంటే సరిపోతుంది. పిప్పలాద సముత్పన్నే కృత్యే లోక భయంకరీ మృత్తికాంతే మయా దత్తం ఆహారార్థం ప్రకల్పయ అనే స్తోత్రాన్ని పఠించి ఆ మృత్తికను నదిలో వేసి స్నానం చేసినట్టయితే మంచి ఫలితం వస్తుంది. ఆ శక్తి కూడా మీకు వస్తుంది. ఈ పుష్కర స్నానం చేసినట్టయితే ఈ ఖగోళ శక్తి మొత్తం అక్కడ పుష్కరాల్లో ఉంటుంది కాబట్టి పుష్కరునితో పాటు బృహస్పతితో పాటు సకల దేవతలు సకల తీర్థాల్లో చేసిన స్నాన ఫలితం కూడా మీకు ఈ పుష్కరాల్లో స్నానం చేసినట్టయితే వస్తుంది.
omkareshwarకు ఎలా వెళ్ళాలి?
ఈ omkareshwarకి ఎలా వెళ్ళాలి? ఈ తెలుగు రాష్ట్రాల నుంచి పోయేవాళ్ళు నెల్లూరు నుంచి కానీ ఇటు వరంగల్ దాకా, విజయవాడ, గుంటూరు, గుంటూరు వాళ్ళు కూడా విజయవాడకి రావాలి. వచ్చి ఈ ఒక నవజీవన్ ఎక్స్ప్రెస్ అని ఉంది, దాంట్లో భుషావల్కి వెళ్ళి అక్కడ దాకా, అక్కడి నుంచి వేరే ట్రైన్లో భుసావల్ నుంచి ఖాండ్వా ఒక మూడు గంటల ప్రయాణం ఉంటుంది అక్కడ, ఖాండ్వాకి వెళ్ళి అక్కడి నుంచి బస్సులో omkareshwar చేరుకోవాల్సి ఉంటుంది. అక్కడి నుంచి ఒక రెండు గంటల ప్రయాణం ఉంటుంది బస్సులో. అలా వెళ్ళినట్టయితే మీరు omkareshwar చేరుకోవచ్చు, ఒక మార్గం అది. అలా కాకుండా అహిల్యానగరి ఇండోర్ ఇండోర్ ఎక్స్ప్రెస్ ఉంది, దాంట్లో వెళ్ళిన వాళ్ళు ఇంకొక జ్యోతిర్లింగ క్షేత్రం శక్తిపీఠం అయిన ujjain కూడా దర్శించుకొని అక్కడ దిగి అక్కడి నుంచి ఇండోర్ మీదుగా మళ్ళా omkareshwar రావాల్సి ఉంటుంది. ఫ్లైట్లో వచ్చేవాళ్ళు ఏంటంటే ఇండోర్కి డైరెక్ట్గా ఫ్లైట్ సదుపాయం ఉంది హైదరాబాద్ నుంచి. అక్కడి నుంచి ujjain చూసుకొని ujjain నుంచి omkareshwar వచ్చి omkareshwar కూడా దర్శనం చేసుకోవచ్చు. అలా కాకుండా బస్సులు హైదరాబాద్ నుంచి డైరెక్ట్గా ఇండోర్కి బస్సులు ఉన్నాయి. ఇండోర్కి వచ్చి అక్కడ స్టే చేసి అటు ఇటు రెండు దర్శనం చేసుకొని మళ్ళీ బ్యాక్ వచ్చేయచ్చు. అలా ఎవరికి ఏది రూట్ కన్వీనియంట్గా ఉంది, ఏ ట్రైన్లు కన్వీనియంట్గా ఉన్నాయి అన్నీ తెలుసుకొని జాగ్రత్తగా రిజర్వేషన్లు ఏర్పాట్లన్నీ చేసుకొని మీ ప్రయాణం సుఖమయం కావాలని అనుకుంటున్నాను. అందువల్ల ఇవి కొన్ని ట్రైన్లు క్యాన్సిల్ చేస్తున్నారని తెలిసింది లేటెస్ట్గా. అందువల్ల ఏ ట్రైన్లు క్యాన్సిల్ చేస్తున్నారో తెలుసుకొని ముందుగానే దానికి ఆల్టర్నేట్ అరేంజ్మెంట్స్ కూడా చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
Narmada నది పుష్కర యాత్రకు వెళ్ళే యాత్రికులకు ఏమైనా టిప్స్ తెలపండి.
ఈ omkareshwar యాత్రకు లేదా పుష్కర యాత్రకు వెళ్ళే వారందరికీ ఏమైనా టిప్స్ చెబుతారా అని అడిగారమ్మా. ఇది కూడా చాలా మంచిది. అన్ని టిప్స్ ఫాలో అయిపోయినట్టయితే మీ యాత్ర సుఖమయం అవుతుంది. అందులో ట్రాష్ అని సింపుల్ నిమానిక్స్ గుర్తుపెట్టుకోవాలి. టీ అంటే ట్రాన్స్పోర్టేషన్, మీరు ఎటు పోతున్నారు, ఎన్నింటికి పోతున్నారు, అక్కడ మళ్ళీ ఎన్నింటికి రిటర్న్ వస్తున్నారు, ఇవన్నీ కూడా ప్రయాణానికి సంబంధించినవన్నీ టికెట్లు భద్రంగా పెట్టుకోవాలి. మాన్యువల్ టికెట్ బుక్ చేసుకున్న వాళ్ళు ట్రైన్లో వెళ్ళేవాళ్ళు కంపల్సరీ టికెట్ను ఐడి ప్రూఫ్ను కూడా తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. అందువల్ల ఇది చాలా ముఖ్యమైనది. తర్వాత ఆర్ అన్నట్టయితే రెస్పెక్ట్ లోకల్ కస్టమ్స్. ఇప్పుడు ఆ లోకల్గా ఉన్న వాళ్ళ దగ్గర ఉండే కస్టమ్స్ ఉంటాయి, కొన్ని డ్రెస్ కోడ్ అని కానీ, కొన్ని ఏదైనా వాళ్ళు కండిషన్స్ కానీ, ఒక్కొక్క గుళ్ళో ఒక్కొక్క రకంగా పెడతారు. ఆ లోకల్ కస్టమ్ ఏది ఉందంటే దాన్ని ఫాలో అవటం మంచిది.
ఏ అంటే అకామిడేషన్. ఈ అకామిడేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అకామిడేషన్ ముందుగానే మాట్లాడుకున్నట్టయితేనే మీరు అక్కడ ఉండేదానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అక్కడ నిరంజన్ అఖాడ ఆశ్రమం అని గజానన ఆశ్రమం ఎదురుగా ఉంటుంది. బ్రహ్మశ్రీ కామేశ్వరరావు గారు ఈ ఇక్కడ అకామిడేషన్ ముందుగానే మనం ఫోన్ చేసి వాళ్ళ నెంబర్కి చెప్పినట్టయితే వాళ్ళు అకామిడేషన్, భోజన సదుపాయాలు, ట్రాన్స్పోర్టేషన్ సదుపాయాలు, omkareshwar నుంచి అటు khandwa పోయే వాళ్ళకి, omkareshwar నుంచి ఇండోర్ పోయే వాళ్ళకి, omkareshwar నుంచి ujjain పోయేదానికి మీకు ఏ విధమైన ట్రాన్స్పోర్టేషన్ కావాలన్నా చేస్తున్నారని చెప్పారు. అది కూడా మీకు ఒక స్లైడ్ రూపంలో అది కూడా పెడతాను, మీరు కూడా చూడండి. అక్కడ భోజన వసతి అన్నీ ఏర్పాటు చేస్తున్నారు వాళ్ళు, వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ అకామిడేషన్ అనేది ఇంపార్టెంట్. అక్కడ ఉండేదానికి మనకు ప్రశాంత వాతావరణంలో మనం దైవ దర్శనం చేసుకొని స్నానం ఆచరించి పుణ్యఫలం పొందేదానికి ప్రశాంతత కూడా చాలా అవసరం. తర్వాత ఎస్ అన్నట్టయితే సెక్యూరిటీ, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. మీరు ప్రయాణం చేసేటప్పుడు మీ వస్తువులన్నీ జాగ్రత్తగా పెట్టుకోవాలి, తాళాలు మీ తాళాలు మీరు తెచ్చుకోవాలి. తర్వాత నదిలో మునిగేటప్పుడు వాళ్ళు చైన్స్ అవి వేసి లోతు ఎక్కువ ఉంది మునగద్దని ఇండికేషన్ పెట్టి పాటించాలి. లేదు పడవ ఇవి ఎక్కినప్పుడు అక్కడ సెక్యూరిటీకి జాగ్రత్తగా ఈ లైఫ్ జాకెట్స్ అవి ఇస్తే అవి వేసుకోవాలి. ఎక్కడ కూడా మీరు తాత్సారం చేయకుండా అన్ని సెక్యూరిటీ రూల్స్ అన్నీ పాటించి మీరు మళ్ళీ మీ గమ్యం చేరుకున్నట్టయితే మీకు హ్యాపీగా ఉంటుంది. ఈ వస్తువులు పోగొట్టుకోవడం కానీ, లేదు బ్యాగులు కానీ ఇవి పోగొట్టుకోకుండా ఎక్కడ ఏం ఇబ్బంది జరగకుండా మీ ప్రయాణం సుఖమయం కావాలన్నట్టయితే ఈ యాత్ర చాలా ముఖ్యమైనది.
వస్తువులు పోగొట్టుకోకూడదు.
కాబట్టి మీరు ఈ రూల్స్ అన్నీ పాటించిన, ఈ టిప్స్ పాటించినట్టయితే మీకు సౌకర్యవంతంగా ఉంటుంది. Last health and hygiene. ఇవి హెల్త్కి సంబంధించినవి, హైజీన్కి సంబంధించినవి. అక్కడ స్నానం చేసేవాళ్ళు, పుష్కర స్నానం చేసేవాళ్ళు అక్కడ కాగితాలు వేయటం, షాంపూలతో స్నానం చేయటం, షాంపూ కవర్లు నదిలో వేయడం, ఇట్లాంటివన్నీ చేయకుండా జాగ్రత్తగా హైజీనిక్గా ఉండేదానికి మీరు కూడా తోడ్పడాల్సిందని. అలానే మీ హెల్త్కి సంబంధించినవి మీకు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకం సమస్యలు ఉండొచ్చు. వారు ఆ సమస్యలకు సంబంధించిన ట్యాబ్లెట్స్ మీ ఊరు నుంచే ఈ మీరు అక్కడికి ఎన్ని రోజులు ఉంటున్నారు అన్ని రోజులకి సరిపడా మాత్రలను కూడా మీ వెంట తీసుకుని వెళ్ళాల్సింది. ఇది చాలా ముఖ్యం. మాత్రలు మళ్ళీ అక్కడ దొరకవు, దానికి ఈక్వలెంట్ మాత్రలు తెలియవు. అక్కడ మీరు అక్కడికి పోయి అవస్థపడేదానికంటే ఇక్కడి నుంచి ముందే జాగ్రత్త పడి మీ మాత్రలు అన్నీ తీసుకెళ్ళి మీరు ఆరోగ్యవంతంగా అక్కడ దర్శనం చేసుకొని పుష్కర స్నానం ముగించుకొని మళ్ళా మీ ఊరికి సుఖమయంగా వెళ్ళాలని, మీరు ఈ ఫలితం అంతా కూడా పుష్కర స్నాన ఫలితం కూడా పొందాలని కోరుకుంటూ అందరికీ ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులందరూ ఈ నియమాలు పాటించి మీ యాత్రను దిగ్విజయంగా సాగాలని కోరుకుంటున్నాను. మీ రామ్మోహన్.
పుష్కర యాత్ర గురించి చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదములు.
ఈ వీడియో నచ్చినట్లయితే please do like, comment, share and subscribe for more videos. Bell icon press చేయడం మాత్రం మర్చిపోకండి ఫర్ ఇమీడియట్ నోటిఫికేషన్స్.